Hi, this is Srikanth Reddy from Digiwave DigitalMarketing Solutions. ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక తెలివిగల బిజినెస్ పర్సన్ మూడు విషయాలు ఆలోచించాలండి. ఒకటి, digital marketing మీ బిజినెస్కి అవసరం ఉందా? సెకండ్, digital marketing చేయకపోతే మీ బిజినెస్కి కలిగే నష్టం ఏంటి? థర్డ్, digital marketing చేస్తే మీ బిజినెస్కి కలిగే ఉపయోగం ఏంటి? అంటే జనరల్గా ఇవాళ ఇండియాలో దాదాపుగా 70 crore peoples digital population లో ఉన్నారండి. అందులో 43 crores mobile internet users ఉంటే, 34 crores active Facebook users ఉన్నారు, 14 crores active Instagram users ఉన్నారు, 342 million YouTube users ఉన్నారండి. ఇంతకంటే పెద్ద కారణం అవసరం లేదు మీ బిజినెస్ digital marketing అవసరం అని ఉందని చెప్పడానికి. సో అందరూ డిజిటలైజ్గా చేంజ్ అవ్వడానికి, మీ బిజినెస్ని ఆన్లైన్లో ప్రజెంట్ చేయడానికి contact Digiwave DigitalMarketing Solutions. My number 9885935345.